Hi friends and welcome back to my channel. So friends, Sankranti కానుకగా ఏపీ మహిళకు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయితే ఒక మంచి శుభవార్త అయితే చెప్పింది ఫ్రెండ్స్. ఆ యొక్క పథకం ఏదో మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. సో ఇప్పటి వరకు మనం చూసుకుంటే అన్నా క్యాంటీన్తో పాటు ఫ్రీ బస్సు మరియు ఇక్కడ మనం చూసుకుంటే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే గవర్నమెంట్ అయితే విడుదల చేస్తూ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం చూసుకుంటే గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి మహిళలకి నెలకి పదహైదు వందల రూపాయల వరకు ఇస్తామని అయితే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయితే చెప్పింది ఫ్రెండ్స్. ఆ యొక్క పథకం ఇంకా అమలు అయితే అవ్వడం లేదు. దాని గురించి చాలామంది ప్రశ్నించగా మనకైతే గవర్నమెంట్ ఆ యొక్క పథకాన్ని కూడా ఆ యొక్క పథకం కూడా అమలు చేస్తామని, ఇప్పుడే నిధులు తక్కువగా ఉన్నాయి, ఆ యొక్క నిధులు సమకూర్చడానికి కృషి చేస్తున్నామని, ఆ యొక్క నిధులు ఎప్పుడైతే రెడీ అవుతాయో అప్పుడు మనకి ప్ర నెలల ప్రతి మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఉన్న ప్రతి మహిళలకి నెలకి పదహైదు వందల చొప్పున ఆ అకౌంట్లో జమ చేస్తామైతే గవర్నమెంట్ అయితే తెలియజేసింది ఫ్రెండ్స్. అది నెలకి పదహైదు వందలు కాకపోయినా మనకు సంవత్సరానికి మొత్తం చూసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు అయితే గవర్నమెంట్ అయితే ఇవ్వబోతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క మనకి పథకం వచ్చేసి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఈ యొక్క సంవత్సరం కానీ ఈ యొక్క రెండు మూడు నెలల్లో అయితే మనమైతే అమలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ప్రతి ఒక్క పథకము మెల్లమెల్లగా అమలు అయితే చేసుకుంటూ వస్తుంది ఫ్రెండ్స్. అటు అమ్మఒడి కానీ, అన్నా క్యాంటీను, మహిళలకు ఉచిత బస్సు, అన్నదా రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వేస్తూ వస్తుంది. త్వరలోనే మనకి ఈ యొక్క పథకం కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. So that government scheme related videos ఏమైనా ఉన్నా, ఏమైనా అప్డేట్స్ ఉన్నా మేమైతే మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాము. Thank you.